నేను మీ doctor Venkateswararao Kalluri, M D general medicine, consultant physician, ఎపిక్ హాస్పటల్. ఈరోజు వరల్డ్ హెల్త్ హెల్త్ డే సందర్భంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎప్పుడైనా సరే మన జీవన విధానం చాలా మారిపోయింది ఈ మధ్య. సో దానివల్ల ఏంటంటే చాలా తక్కువ వయసులోనే ఆ, దీర్ఘకాలిక రోగాలు వచ్చేస్తున్నాయి. అంటే క్రానిక్ డిసీజెస్ అంటాం. ఈ మెయిన్గా షుగర్, బీపీ చిన్న వయసులోనే రావటం, ఒక వయసు తర్వాత వాటితో చాలా ఇబ్బందులు పడి దానివల్ల మళ్ళీ ఆ, షుగర్, బీపీతో పాటు కిడ్నీలు ఎఫెక్ట్ అవ్వడం కానీ, గుండె ఎఫెక్ట్ అవ్వడం కానీ ఇవన్నీ ఉన్నాయి. ఏంటంటే మనం ఆ, పాటించే ఆ, ఆహారం కానీ, నిద్ర కానీ ఇవన్నీ ఏంటంటే గత పది ఇరవై ఏళ్ళగా చాలా మార్పు వచ్చేసింది. మన ఆ, తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు పాటించిన దానికి మనం చేస్తున్న దానికి ఇప్పుడు చాలా మార్పు ఉంది. ఇప్పుడు ఏంటంటే అట్లీస్ట్ మనం ఆ, అంతకుముందు చేసే పని, వాళ్ళు చేసే పనికి మనం చేసే పనికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు కూర్చొని పని చేసే వాళ్ళకి ఈ రోగాలు వస్తున్నాయి, ఆ, శా- శారీరక శ్రమ చేసే వాళ్ళకి రోగాలు వస్తున్నాయి. ఎందుకంటే మెయిన్గా ఆహారంలో చాలా మార్పు రావటం, సరైన వ్యాయామం లేకపోవటం, ఇవన్నీ ఏంటంటే మనం మొదటి నుంచే కనిపెట్టి సరైన వ్యాయామంతో ఆరోగ్యంగా ఉండేటట్టుగా తగిన ఆహారం తీసుకుంటా, అది కూడా తగిన మోతాదులో తీసుకుంటా, ఎక్కువ తక్కువ కాకుండా ఉంటే ఈ కొంచెం నివారించడానికి ఛాన్స్ ఉంటుంది. రెండోది ఏంటంటే స్ట్రెస్ తగ్గించుకోవాలి. ప్రతిదీ ఆ, ఎక్కువగా ఆలోచించి అనవసరంగా స్ట్రెస్ తీసుకొని మళ్ళీ దానివల్ల నిద్ర లోపించి ఇంకా కొత్త కొత్త రోగాలు తెచ్చుకుంటున్నారు. సో ఇలా కాకుండా ఏంటంటే మన ముందు మన ఆరోగ్యం బాగా ఉంటే మనం మిగతా పనులన్నీ బాగా చేసుకోగలుగుతాం. సో మన ఆరోగ్యం మీద దృష్టి పెడితే మిగతా విషయాల నుంచి కొంచెం టైం దొరుకుతుంది. కాబట్టి ఏంటంటే రోజు పొద్దున్నే లేవగానే వ్యాయామం చేయడం కానీ, సంవత్సరానికి ఒకసారి ఏమి రోగాలు ఆ, లేకుండా సరైన మన బాడీ ఎలా ఉందనేది చెక్ చేసుకోవటం కానీ ఇవన్నీ కరెక్ట్గా పాటిస్తా, తిండి విషయంలో చాలా జాగ్రత్తలు పడతా, జంక్ ఫుడ్స్ అనేవి అవాయిడ్ చేసి కుదిరినంత వరకు మన ఆ, ఇంట్లో చేసిన వస్తువులతోటి, అది కూడా ఆరోగ్యకరంగా ఉండే వస్తువులు, నూనె తగ్గించుకొని ఇలాంటివి పాటిస్తూ ఉంటే మన ఆరోగ్యం ఏంటంటే మన చేతుల్లో ఉంటుంది. లేదు అనుకోండి, ఆ, మన పని జరుగుతూనే ఉంటుంది, దాంతోపాటు మన ఆరోగ్యం కూడా పాడవుతూ ఉంటుంది. కాబట్టి అందరూ ఏంటంటే జీవనశైలి మార్పు అనేది కొంచెం జాగ్రత్తలు తీసుకొని రోజు పొద్దున్న ఎక్సర్సైజ్ చేస్తా ఎంతో హెల్తీగా ఉండి కొత్త రోగాలు ఏమీ రాకుండా ప్రివెన్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. దానికి తగిన చర్యలు తీసుకుంటే మంచిది. ఇది ఆ, నా వైపు నుంచి మీకు ఇచ్చే సందేశం.
నేను మీ doctor Aparna Vadlamudi, consultant physician, general medicine. So ఇవాళ హెల్త్ డే సందర్భంగా నేను మీతో మాట్లాడదలుచుకున్నాను. సో ఈ హెల్త్ డే థీమ్ ఏంటంటే healthy beginnings, hopeful futures. So మనం ఏంటంటే ఈ హెల్త్ డే సందర్భంగా ఆ, జబ్బు వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకోవటం ఒకటైతే, జబ్బు రాకుండా మనం ఏం చేయాలనేది ఇవాళ మనం మాట్లాడుకుందాం. రాకుండా మనము ఉండాలి అంటే చేయాల్సినవి కొన్ని ఉంటాయి. రెగ్యులర్గా హెల్త్ చెకప్ చేయించుకోవటం, కనీసం సంవత్సరానికి ఒకసారి షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ, కొలెస్ట్రాల్ కానీ, విటమిన్ డి కానీ, బీ ట్వెల్వ్ కానీ ఎలా ఉన్నాయని చూసుకోవటం. లేదు చిన్న చిన్న సిమ్టమ్స్, ఆకలి తగ్గటం కానీ, బరువు తగ్గటం కానీ, హుషారుగా లేకపోవటం కానీ ఇట్లాంటివి ఉన్నప్పుడు వెంటనే ఏదో ఒక కారణం అని సరిపెట్టుకోకుండా డాక్టర్ దగ్గర చూయించుకోవటం వల్ల ఏదన్నా జబ్బు లోపల ఉన్నట్లయితే ఎర్లీగా తెలుస్తుంది, దానికి ట్రీట్మెంట్ తీసుకునే అవకాశం ఉంటుంది. తర్వాత జీవనశైలిలో మార్పులు చేసుకోవటం. ఆ, ఒకప్పుడుతో పోలిస్తే ఇప్పుడు షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ అనేవి చిన్న వయసు వారిలో కూడా వస్తున్నాయి. ముప్పై సంవత్సరాల నుంచే మొదలవుతున్నాయి. ఒకప్పుడు యాభై నుండి అరవై సంవత్సరాల మధ్యలో ఉండేవి. ఈ ఆ, చిన్న వయసులోనే ఈ జబ్బులన్నీ రావటానికి కారణాలు ఏవైతే ఉన్నాయో అవి వీలైనంత వరకు డైలీ రొటీన్లో లేకుండా చూసుకోవటం. అందరికీ అన్నీ తెలిసిన విషయాలే, కానీ ఈ హెల్త్ డే సందర్భంగా నేను మళ్ళీ ఒకసారి క్లుప్తంగా చెప్పదలుచుకున్నాను. డైలీ మనం తినే ఆహారంలో పోషకాహారం ఉండటం, కోవటం, న్యూస్ పేపర్ కానీ, టీవీ కానీ, మొబైల్లో కానీ అనవసరమైన విషయాలన్నీ తెలుసుకోవటం వల్ల కూడా తెలియని ఆందోళన అనేది ఎక్కువ అవుతుంది. సో స్ట్రెస్ మేనేజ్మెంట్, ఆలోచనను తగ్గించుకోవటం, ఎమోషన్స్ నియంత్రించుకోవటం అనేది కూడా ఈ దీర్ఘకాలిక జబ్బులు దూరం పెట్టడానికి చాలా అవసరం. సో ఆహారం, ఎక్సర్సైజ్, నిద్ర, స్ట్రెస్ మేనేజ్మెంట్, వీలైనంత వరకు జబ్బుల్ని ఎర్లీగా కనుక్కోవటం వల్ల చాలా వరకు జబ్బుల్ని మనం రాకుండానే నియంత్రించవచ్చు. వచ్చిన తర్వాత వీలైనంత త్వరగా కనిపెట్టి తక్కువ మందులతో ఎక్కువ బెనిఫిట్ వచ్చేలాగా మనం చేయగలుగుతాం. సో మా హాస్పిటల్ గురించి చెప్పాలి అంటే నేను డాక్టర్ గారు ఇద్దరు ఎండి ఎండి జనరల్ మెడిసిన్ అండి. అన్ని మందులతో నయమయ్యే అన్ని రకాల జబ్బులు చూస్తాము. మా ఇద్దరితో పాటు పిల్లల డాక్టర్ ఉన్నారు, ఊపిరితిత్తుల స్పెషలిస్ట్ ఉన్నారు, జనరల్ సర్జన్ ఉన్నారు. మీకు కావాల్సిన అన్ని రకాల సదుపాయాలు లైక్ జబ్బుల్ని రాకుండా ప్రివెంట్ చేసేదానికి హెల్త్ ప్యాకేజెస్ కానీ, పిల్లల్లో వ్యాక్సిన్స్ కానీ, పెద్దవారిలో రెగ్యులర్గా నిమ్ము ప్రతి సీజన్లో నిమ్ము వచ్చే పేషెంట్స్కి కానీ, లేదంటే షుగరు, బీపీ, హృద్రోగం ఉన్న వాళ్ళకి కానీ కావాల్సిన అన్ని వ్యాక్సిన్స్ మా హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయి. Thank you.